భాగంగానే ముందుకు పోతున్న పరిస్థితి మనం ఉంటే డెవలప్మెంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనపడదు. ఎంతసేపు ఉన్నా నాకు టికెట్ రాలేదని చెప్పేసి ప్రయత్నం చేశారు వీళ్ళంతా కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో 5 మంది టికెట్ కోసం ఆశించిన వాళ్ళు ఉంటే ఆ 5 మంది కూడా నా గురించి తప్పుడు ప్రచారమే చేశారు. కానీ ఏ విధంగా టికెట్ రాదని ప్రయత్నం చేస్తే కూడా జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోలే. టికెట్ నాకే ఇచ్చి ఈరోజు మీ ముందు నిలబడి మీకు సేవ చేసే భాగ్యాన్ని మళ్ళీ నాకు అవకాశం కల్పించా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా తల్లి ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి నీచమైన వాళ్ళని నమ్మద్దండి ఒకటి. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఫ్యాన్ గుర్తు 2 ఓట్లు వేయాలి ఒకటి. ఏదున్నా కూడా మీనాక్షి చెప్తా ఉన్నాడు, ఏదున్నా ఏం చెప్తా ఉన్నాడు అంటే బీసీ వర్గానికి సపోర్ట్ చేయండి, బీసీలకు మగతనం లేదని చెప్పేసి చెప్పడం జరిగే పరిస్థితి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనమంతా కూడా ఐక్యతతో ఉంటూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే అన్ని స్కీములు కూడా కొనసాగుతాయి. నాడు నేడు కింద స్కూల్ బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే కాకుండా అన్ని రకాలుగా మన ఆదోని డెవలప్మెంట్ చేసుకునే విషయంలో కూడా వెనకడుగేసే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉందమ్మా. ఒకటే చెప్తా ఉన్నాను, గడప గడప తిరిగినప్పుడు చాలా మంది స్థలాలు అడిగినారు, సార్ ఇంకా మాకు స్థలాలు రాలేదని చెప్పేసి. ఖచ్చితంగా చెప్తాను, అమ్మవారి గుడి ముందు మాట్లాడి నిలబడి మీకేం చెప్తానంటే స్థలాలు లేని వాళ్ళు కూడా స్థలాలు కేటాయిస్తాం, ఇల్లు కట్టిస్తాం, ఇది ఖచ్చితంగా జరుగుతా అని చెప్పేసి కూడా నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నానమ్మా. ఏదున్నా కూడా ఒకటి రూమర్ వస్తూ ఉంది, ఎందుకంటే వీవర్స్ అంటే సకల సాలే వాళ్ళు అంతా కూడా బీజేపీ ఓటేస్తామని చెప్పేసి అలాంటి పరిస్థితి రూమర్ పుట్టిస్తా ఉన్నారు. ఎందుకంటే అలాంటి తప్పు చేయొద్దంటారు ఎవరైనా కానీ. ఏదున్నా కూడా ఏ కులమైనా ఏ మతమైనా మనమంతా కూడా మన ఆదోనికి సంబంధించిన మీకు లోకల్లో ఓటేసుకొని కానీ గతంలో మనమంతా చూసాం. ఆ రోజు భాస్కర్ రెడ్డి గారు కొడుకు నిలబడినాడు ఆదోనికి 99లో. ఆ లోకల్ కాదు నాన్ లోకల్ అని చెప్పేసి ఓటు కూడా వేయలేరు, 16,500తో ఓడించారు. మళ్ళీ ఇక్కడ చిత్తూరు నుంచి వచ్చి ఒక డాక్టర్గా అడ్రస్ లేదు, ఆధార్ కార్డు లేదు, ఏ రకంగా ఈరోజు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నాడో గమనించుకోండి. అలాంటి వాడిని తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే బీజేపీ ఏంటంటే మతతత్వ పార్టీ, ఏ రకంగా కూడా ఎవరికి సహాయం చేసే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా గొప్పలు చెప్పుకుంటా ఉంటారు. మన డబ్బు మనకి ఇచ్చాకే, మనం కట్టే డబ్బు మనకి ఇచ్చాకే సతాయిస్తా ఉండే పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ వాళ్ళని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా రాష్ట్రంలో మన నియోజకవర్గంలో ఏది కూడా అలజడి రారాదు, ఏదున్నా కూడా ప్రశాంతంగా బతకాలా. గతంలో మనకు తెలుసు 2011లో కూడా గలాట్లు అయినాయి. 2000 హిందూ ముస్లిం గలాట్ అయితే కూడా ఆ రోజుల్లో దాదాపుగా 875 మంది మీద కేసు పెట్టారమ్మా.
ఎన్నో అభివృద్ధి పనులు, రోడ్లు, డ్రైనేజ్లు మనకు జరిగినాయి. ఇంకా మన వార్డు అభివృద్ధి చెందాలన్నా, మన ఆదోని అభివృద్ధి చెందాలన్నా మనకు రావాల్సింది సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారే, మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్న గారు రావాల్సిందే. కాబట్టి 13వ తారీఖు మీరు 2 ఓట్లు కూడా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే ఎంపీ ఓటు why Ramayya గారికి ఫ్యాన్ గుర్తుకే వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి మరికొంత అభివృద్ధి పనులు మన ఏరియాలో జరుపుకొని ఆదోని సస్యశ్యామలం చేసుకుందామని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.